Nandyal Shri ప్రధానందీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు, అన్నదాన ఏర్పాటు చేయడం జరిగింది. పవిత్రమైన కార్తీక మాసం ఈసారి దీపావళి అమావాస్య తర్వాత రోజు నుంచి కాకుండా ఆ మరుసటి రోజు నుంచే ప్రారంభమవుతుంది. దీని కారణంగా సోమవారం రాత్రి అమావాస్య ఉండడంతో అదే రోజు దీపావళి జరుపుకుంటున్నారు. మరుసటి రోజు మంగళవారం మధ్యాహ్నం వరకు అమావాస్య ఉండడంతో కార్తీక మాసం బుధవారం ప్రారంభం కానుంది. అమావాస్య తర్పణాలు మాత్రం మంగళవారం ఇవ్వాలని పండితులు తెలుపుతున్నారు. అయితే కొన్ని దేవాలయాల్లో పౌర్ణమి కార్తీక ఆకాశ దీపాలు మంగళవారం సాయంత్రం నుంచి వెలిగిస్తారని చెప్తున్నారు. కార్తీక మాసం ప్రారంభం, పౌర్ణమి స్నానాలు బుధవారం తెల్లవారుజాము నుంచే ప్రారంభమవుతాయని చెప్తున్నారు. బుధవారం నుంచి నెల రోజుల పాటు శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగనున్నాయి.
పెట్టినాడు స్వామి.
ఓం వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతివర్తజే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్థానిక nandyal పట్టణంలో చామకాలవ దగ్గర వెలిసినటువంటి శ్రీ కేదారేశ్వరి సమేత ప్రమథనందీశ్వర స్వామి దేవస్థానమునందు కార్తీక మాసం సందర్భంగా 22/10/2025 ప్రారంభమవుతున్నది. ఈ కార్తీక మాసం అంతటా కూడా ప్రతిరోజు స్వామికి విశేషమైనటువంటి అర్చనలు, అభిషేకాదులు జరపబడును.